Rebel star Prabhas the Raja సాబ్గా క్రిస్మస్కి వస్తాడా, సంక్రాంతికి రాబోతున్నాడా? ఈ డౌట్లు పక్కన పెడితే ఊహించని ఓ డౌట్కి సాలిడ్ సమాధానం దొరికింది. ప్రభాస్ పెళ్లి ఎప్పుడనే ప్రశ్నకు గుడ్ న్యూస్ కన్ఫర్మ్ అయ్యింది. రెబల్ గాడ్ నలభై ఐదు దాటాడు, యాభైకి దగ్గరవుతున్నాడు. అయినా ఇంతవరకు పెళ్లి కాలేదు. ఎప్పుడు తన పెళ్లి విషయంలో క్లారిటీ రాలేదు. వెయిట్ అండ్ సీ అన్న శర్వానంద్, నిఖిల్తో పోలిస్తే అఖిల్ కూడా ఓ ఇంటివాడయ్యాడు. కానీ ప్రభాస్ పెళ్లి మాత్రం రాజమౌళి డ్రీమ్ ప్రాజెక్టు మహాభారతంలానే అలా ఆలోచన పరికే పరిమితమైపోయింది. కట్ చేస్తే ఇప్పుడు ఎందుకో రాజాసాబ్కి రాణీసాబ్ దొరికినట్లే కనిపిస్తోంది. చాలా వరకు ఇదే విషయం ప్రతి ఏడాది ఒక్కసారైనా మీడియాలో హాట్ టాపిక్ అవుతూ రావడం కామన్ అయిపోయింది. అలా ఐదేళ్లుగా ఇదే తంతు నడుస్తోంది. కానీ ఈ ఏడాది చాలా పెద్ద గుడ్ న్యూస్ వచ్చే అవకాశం కనిపిస్తోంది. రెబల్ స్టార్ కూడా గుడ్ న్యూస్ చెప్పేందుకు సిద్ధపడినట్లు తెలుస్తోంది. ఇంతకీ పాన్ ఇండియా కింగ్ ఇంటికొచ్చే క్వీన్ ఎవరు? Have a look.
Rebel star రెండు వేల ఇరవై ఐదులో నిజంగా ఓ ఇంటివాడవుతాడా అంటే ఎవరికీ నమ్మాలనిపించదు. అసలు తన మూవీ the రాజాసాబ్నే పూర్తి చేసిన క్రిస్మస్కి రిలీజ్ చేయలేకపోతున్నారు. సంక్రాంతికి వాయిదా పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనికి తోడు సెప్టెంబర్ అక్టోబర్లో గ్యాప్ లేకుండా షూట్ చేస్తేనే హను రాఘవపూడితో చేస్తున్న ఫౌజీ మూవీ పూర్తయ్యే ఛాన్స్ ఉంది. దీనికి తోడు జనవరి నుంచి జూన్కి, అక్కడి నుంచి సెప్టెంబర్కి వాయిదా పడ్డ స్పిరిట్ మూవీ లాంచ్ ఇప్పుడు నవంబర్కి వాయిదా పడుతుంది. అంటే అప్పుడు స్పిరిట్ని సందీప్ రెడ్డి వంగా మొదలుపెట్టే ఛాన్స్ ఉంది. ఇవన్నీ షెడ్యూల్స్ ప్లానింగ్ చూస్తుంటే వీటికే ప్రభాస్ టైం కేటాయించలేకపోతున్నాడు. అలాంటిది ఈ ఏడాది కాదు, కనీసం వచ్చే ఏడాదైనా పెళ్లి చేసుకుంటాడా అంటే ఎవరూ నమ్మలేరు. కానీ ఏదో జరుగుతుందన్న వార్తలు మాత్రం చాలా బలంగా వినిపిస్తున్నాయి. తన పెద్దమ్మ శ్యామలాదేవి చెప్పిందని కాదు, కానీ రెబల్ స్టార్ కూడా పెళ్లి విషయంలో మనసు మార్చుకున్నట్టే కనిపిస్తుందన్న మాటలు ఫిలింనగర్లో గట్టిగానే వినిపిస్తున్నాయి. తన పెద్దమ్మ ఎప్పుడూ టెంపుల్స్లో పూజలు చేయించేందుకు వెళ్ళినా అక్కడ మీడియా ప్రత్యక్షం అవ్వటం, ప్రభాస్ పెళ్లి గురించి అడిగితే ఈ ఏడాది గుడ్ న్యూస్ ఉందనటం కామన్. అలానే ఇప్పుడు కూడా తనే గుడ్ న్యూస్ త్వరలోనే ఉంటుందని అంది. కాబట్టి ఇది కూడా ఎప్పట్లానే జస్ట్ స్టేట్మెంట్ అనుకునే అవకాశం ఉంది. అయితే మామూలుగానే ప్రభాస్ కమిటైన సినిమాలకు టైం కేటాయించలేని పరిస్థితి. ఇలాంటి టైంలో తను పెళ్లి చేసుకుంటే కనీసం కొన్ని నెలల వరకు తన ప్రాజెక్టుల షూటింగ్ ఆగిపోతుంది. కాబట్టి ఇప్పుడు అప్పుడే పెళ్లి చేసుకుంటాడా అంటే రెండు వేల ఇరవై ఐదులో మాత్రం తన పెళ్లి జరుగుతుందనేం, కానీ రెండు వేల ఇరవై ఆరు సమ్మర్లో ఏదైనా జరగచ్చని తెలుస్తుంది. అంటే పెళ్లి కూతుర్ని చూశారా, వాళ్ళ జాతకాల బట్టే సమ్మర్కి ముహూర్తం కుదిరిందా? ఈ డౌట్లు రావడానికి ప్రభాస్ జాతకాన్ని తన పెద్దమ్మే ఇలా చూపించడంతోనే అసలు మ్యాటర్ మారిపోతుంది. ప్రభాస్ కూడా నలభై ఐదు దాటడంతో పెళ్లిని ఇంకా వాయిదా వేయొద్దని తను కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని తెలుస్తుంది. కాకపోతే ఎవరో స్ట్రేంజర్ కాకుండా అందరికీ పరిచయం ఉన్న వ్యక్తినే తను పెళ్లి చేసుకుంటాడనే హింటు మాత్రం వినిపిస్తుంది. మోస్ట్లీ దసరాలోగా ఏదైనా బలమైన లీక్ షాక్ ఇవ్వచ్చనే మాటలు గట్టిగానే వినిపిస్తున్నాయి.